హాయ్ అండి, welcome to True Meat YouTube channel. ఈరోజు వీడియో విషయానికి వస్తే, సాధారణంగా మనం చూస్తుంటామండి, మన మేకపిల్లలు మట్టిని కింద ఏదైనా పడున్నా కూడా అవన్నీ నాకుతూ ఉంటాయండి. ఇవన్నీ నివారించడానికి జనరల్గా ఏం చేస్తారంటే, మార్కెట్లో మనకు సాధారణంగా మినరల్ బ్రిక్ అని దొరుకుతుందండి. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తుంది కదండి, ఇలా ఉంటుంది. ఈ బ్రిక్ వచ్చేసి ఒకటి కేజీ బరువు ఉంటుందండి. కేజీ ఒక two fifty rupees, two sixty rupees దొరుకుతుంది మనకు. దీన్ని ఒక ఫోర్ పీసెస్ తెచ్చుకున్నారనుకోండి, each piece two fifty rupees అనుకున్నా కూడా ఫోర్ పీసెస్ కలిసి ఒక థౌసండ్ రూపీస్ అవుతుందండి. తీసుకొచ్చి మన షెడ్ లో ఒక నాలుగు పక్కల కట్టారనుకోండి, జనరల్ గా ఈ మేక పిల్లలు అన్నింటినీ దాన్ని నాకడం స్టార్ట్ చేస్తాయి అనమాట. ఫస్ట్ లో ఒకవేళ దానికి తెలియకపోతే మీరే దాన్ని ఇంట్రడ్యూస్ చేయండి. దానికి ఒకటి రెండు సార్లు మీరు నాకిచ్చారనుకోండి, దాని తర్వాత దానికి అలవాటు అయిపోతాయి, అవి నాకడం స్టార్ట్ చేస్తాయి అనమాట. సాధ్యమైనంత వరకు పెద్ద మేకలు కూడా ఇది నాకడం స్టార్ట్ చేస్తాయండి. మీరేం వరి అవ్వద్దు. ఇది ఒక మినరల్ బ్రిక్ అండి. సాధారణంగా ఈ మినరల్ బ్రిక్ నాకడం వల్ల మేకలకు కావాల్సిన మినరల్స్ అన్ని దొరుకుతాయండి. అలాగే కాల్షియం బ్రిక్ అని కూడా దొరుకుతుంది, అది పెద్దగా అవసరం పడకపోవచ్చు. మేక పిల్లలు, గొర్రె పిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఫామ్ కి ఇది నేను సజెస్ట్ చేస్తానండి. ఇది ఒక బ్రిక్ త్రీ మంత్స్ దాకా వస్తుంది. మీ గుంపును బట్టి ఇవి తీసుకొచ్చుకోండి. ఒకవేళ మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe True Meat YouTube channel.